ఇవాళ దేశంలో అరవై శాతంగా ఉండబడిన బీసీ జనాభాని లెక్కలు చేయాలని గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. చివరిగా స్వాతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ కాలంలో జనాభా లెక్కలు చేయడం జరిగింది. దాని తర్వాత జనాభా లెక్కలు చేయాలని స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఎన్నో పోరాటాలు చేసిండ్రు. ఇవాళ ఈ జనాభా లెక్కల సమస్య ఎందుకు వచ్చింది అనేది ఒకసారి మనం చరిత్రని గుర్తు చేసుకుంటే, బీసీల హక్కుల కోసము, బీసీల అభివృద్ధి కోసము ప్రత్యేకమైన ప్రణాళికలు చేయాల్సిన అవసరం ఉందని రాజ్యాంగ రచన సమయంలోనే జరిగింది. రాజ్యాంగ రచన సమయంలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చిన విధంగానే బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని ఒక చర్చ జరిగింది. ఆ రోజు అంబేద్కరు బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని చర్చ చేసినప్పటికీ కొద్దిమంది ఆధిపత్య నాయకులు బీసీల విషయం ఇప్పుడు మాట్లాడడానికి అవసరం లేదని తోసిపుచ్చిన క్రమం ఉన్నది. ఆ క్రమంలో రాజ్యాంగం రాస్తున్న క్రమంలో అంబేద్కర్ గారు బీసీల హక్కుల కోసం, బీసీల అభివృద్ధి కోసం ప్రత్యేకమైన ప్రణాళికలు చేయాల్సి ఉంటుందని ఒక సూచనలు కూడా రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలకు అనుగుణంగా కాకా కలేల్కర్ కమిషన్ వేయడం జరిగింది. కాకా కలేల్కర్ కమిషన్ దేశవ్యాప్తంగా పర్యటన చేసి బీసీల అభ్యున్నతి కోసం ఎన్నో సూచనలు చేసింది. కుటీర పరిశ్రమలను అభివృద్ధి చేయాలని, కుల వృత్తుల్ని ఆధునీకరించాలని, అనిత విద్యా సెంటర్లను అభివృద్ధి చేయాలని, బీసీల విద్యాభివృద్ధి కోసము గురుకుల పాఠశాలలు పెట్టాలని, ప్రత్యేకించి బీసీలకు రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో కల్పించాలని, ఇలా ఎన్నో సూచనలు కాకా కలేల్కర్ కమిషన్ చేయడం జరిగింది. ఆ కమిషన్ రిపోర్టుని అప్పుడున్న పాలకులు పక్కకు పెట్టి అమలు చేయకపోగా దేశవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు జరిగిన ఆ ఉద్యమాలకు చెల్లించిన అప్పుడున్న జనతాదళ్ పార్టీ మేము అధికారంలోకి వస్తే కాకా కలేల్కర్ కమిషన్ అమలు చేస్తామని చెప్పడం జరిగింది. మరి కాకా కలేల్కర్ కమిషను అమలు చేస్తామని చెప్తున్న ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఆ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రజల డిమాండ్ మేరకు, వారు చెప్పిన వాగ్దానం మేరకు ఆ కమిషను విధానాలని, రిపోర్టుని, నివేదికను అమలు పరచమని అడిగితే ఆ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు జరిగింది. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బీసీల స్థితిగతులు ఎంతో మార్పు జరిగినాయి, ఎన్నో హెచ్చు తగ్గులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మేము ప్రత్యేకమైన ఒక కమిషన్ మళ్ళీ వేస్తామని బీపీ మండల్ కమిషన్ వేయడం జరిగింది. బీపీ మండల్ కమిషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వేస్తే ఎనభైలో రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ రిపోర్టుని అప్పుడున్న జనతా ప్రభుత్వము అమలు చేయలేదు. దానికోసం ఎన్నో ఉద్యమాలు జరగగా అంతిమంగా పంతొమ్మిది వందల తొంభైలో బీపీ మండల్ కమిషన్ సూచించిన నలభై సూచనల ఒక్క సూచన అయినా విద్యా ఉద్యోగాలలో బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని బీపీ సింగ్ ప్రకటిస్తే దేశవ్యాప్తంగా ఎన్నో వ్యతిరేక ఉద్యమాలు వచ్చినాయి. ఈ పార్టీ ఆ పార్టీ కాదనకుండా కమ్యూనిస్టు పార్టీ నుంచి మొదలుకుంటే కాంగ్రెస్ పార్టీ వరకు, బీజేపీ పార్టీ, అన్ని పార్టీలు కూడా బీపీ మండల్ సూచించిన నివేదికలో ఒకటైన విద్యా ఉద్యోగాల బీసీలకు రిజర్వేషన్ని వ్యతిరేకించి దేశవ్యాప్తంగా ఎన్నో అల్లర్లు చేసిండ్రు. అల్లర్లు చేయడమే కాకుండా ఆ రోజు సుప్రీంకోర్టులో కేసు కూడా వేశారు, వీళ్ళకి ఏ విధంగా మీరు రిజర్వేషన్ ఇస్తారు, దీనికి ఆధారం ఏంటంటే అప్పుడు సుప్రీంకోర్టు అడిగింది, అసలు బీసీ జనగణన చేశారా మీరు, అసలు బీసీ జనాభా ఎంత ఉంది, బీసీ జనగణన చేయకుండా బీసీ జనాభా తెలియకుండా మీరు బీసీలకు ఏ ప్రాతిపదిక మీద రిజర్వేషన్ ఇస్తారని ఆ రోజు సుప్రీంకోర్టు ప్రశ్నించడం జరిగింది. ఆ రోజు నుంచి అంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇవాళ వరకు కూడా బీసీ నాయకులుగా చాలామంది మాలాంటి వాళ్ళు ఎంతోమంది బీసీ జనగణన చేయాలని ఉద్యమాలు చేస్తున్నారు. ఆ బీసీ జనగణన ఉద్యమాల ఫలితంగా ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ మేము అధికారంలోకి వస్తే బీసీ జనగణన చేస్తానని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు కర్ణాటకలో అధికారంలోకి వచ్చిండ్రు, తెలంగాణలో అధికారంలోకి వచ్చిండ్రు. ఆ క్రమంలో తెలంగాణలో ఈ మధ్యలో రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కుల జనగణన చేస్తానని ప్రకటించడం జరిగింది. ఆ కుల జనగణనని మేము స్వాగతిస్తున్నాము, అభినందిస్తున్నాము. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటని రేవంత్ రెడ్డి నిలబెట్టుకొని కుల జనగణన కోసం ముందుకు సాగడం చాలా అభినందనీయం. కానీ మేము బీసీ వర్గాలుగా, బీసీ నాయకులుగా మేము ఒక విషయము ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉండబడిన కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని, కమ్యూనిస్ట్ పార్టీని, ఇతర బహుజన పార్టీని, సమాజ్వాదీ, బీఎస్పీ అన్ని పార్టీలను మేము ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉత్పత్తిలో, శ్రమలో కీలక పాత్ర పోషిస్తూ తరతరాలుగా ఎంతో శ్రమ చేస్తున్న బీసీలకు ఇవాళ చట్టసభల్లో రిజర్వేషన్ లేకుండా పోయినాయి. చట్టసభల్లో బీసీలు ఎంతమందో వాళ్ళంతా వాటా లేకుండా పోయింది. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు వాటా ఉండడం వల్ల, వాళ్ళకు రిజర్వేషన్లు ఉండడం వల్ల ఆ వర్గాలకు ప్రాతినిధ్యం వాళ్ళు చట్టసభల్లో వహిస్తున్నారు. కానీ బీసీలకు రిజర్వేషన్ కానీ వాటా కానీ లేకపోవడం వల్ల ఇవాళ బీసీ ప్రజలకు బీసీ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఆ క్రమంలో ఇవాళ బీసీలు ఎంతో అధోగతి పాలు చెంది ఉన్నత చదువులు చదివినప్పటికీ ఇక్కడ ఉపాధి లేకుండా, అవకాశాలు లేకుండా ఇతర ప్రాంతాలకు పోవాల్సి వస్తుంది. గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడిన బీసీ ప్రజలు బ్రతకలేక వలసపోయి పట్టణాలలో వలస కూలీలుగా, అడ్డమీద కూలీలుగా దుబాయ్, బొంబాయి రకరకాల ప్రాంతాలకు పోయి ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి మేమేమంటున్నామంటే బీసీ జనగణన చేయడం మంచిదే అయినప్పటికీ మాకు చట్టసభల్లో బీసీల వాటా రావాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చట్టసభల్లో బీసీల వాటా కోసము రానున్న రోజుల్లో ఆల్ ఇండియా OBC కమిటీ జాక్ తరపున ఇవాళ పెద్ద పాదయాత్ర మొదలుపెట్టే ఒక యోచనలో ఉన్నాం. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ యొక్క ఆల్ ఇండియా ఓబీసీ జాక్ చేపట్టిన పాదయాత్రని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని, ప్రతి ఒక్కరు కూడా పాదయాత్రలో పాల్గొనాలని పిలుపునిస్తా ఉన్నాం.